Dear viewers, welcome to PvmRao Talk Show. మనం ఇప్పుడు యుద్ధకాండలో తొమ్మిదవ భాగాన్ని చూస్తున్నాం. మిగతా భాగాల్లో కుంభకర్ణుడు సుగ్రీవుణ్ణి కొట్టి సుగ్రీవుణ్ణి లంకలోకి తీసుకెళ్తాడు. అయితే సుగ్రీవుడు అదే వేగంతో లేచి కుంభకర్ణుణ్ణి గాయపరిచి తిరిగి రాముడి వద్దకు చేరుకుంటారు. సుగ్రీవుడు మరణించాడేమో అనుకున్న కుంభకర్ణుడికి ఇది ఆశాపాతంలాగా తోచింది. సుగ్రీవుడు కొట్టిన దెబ్బకి అతనికి రక్తం కూడా కారింది. ఇంకా మనం తొమ్మిదవ భాగంలోకి వెళ్తే ఈ విధంగా ఉంటుంది. సుగ్రీవుడు కుంభకర్ణుడి చెవులు చెక్కిళ్లు కొరికి ఒక్క గంతుతో రాముడి వద్దకు వెళ్ళిపోయాక కుంభకర్ణుడు దేహం అంతా రక్తధారలు కారుతూ ఒక్క క్షణం పాటు కొండలాగా నిలబడిపోయాడు. మిగతా వాళ్ళు ఎవరూ కనబడలేదు. తిరిగి యుద్ధభూమికే బయలుదేరాడు. తన చేతిలో ఆయుధం లేదని జ్ఞాపకం వచ్చి అతను ఒక భయంకరమైన ముద్గరాన్ని దారిలోనే ఎత్తుకొని యుద్ధరంగానికి వెళ్ళసాగాడు. అక్కడ తన కోపావేశంతో కనిపించిన ప్రాణులన్నింటినీ పట్టుకుని తినసాగాడు. వారిలో వానరులతో పాటు రాక్షసులు కూడా తన నోట పడుతున్నారన్న సంగతి కూడా కుంభకర్ణుడు గమనించలేదు. చాలా మంది రాక్షసుల్ని కుంభకర్ణుడు చంపేశాడు. వానరులు అతనికి అందకుండా పారిపోతుంటే కుంభకర్ణుడు వారిని వెన్నంటి తరిమి పెట్టుకొని వేల సంఖ్యలో తినేశాడు. ఇది చూసి లక్ష్మణుడు కుంభకర్ణుడిని ఎదిరించి అతనిపై బాణాలు వేశాడు. కానీ ఆ బాణాలను కుంభకర్ణుడు ఏమాత్రం లక్ష్య పెట్టలేదు. అతను అందిన వానరులన్నీ పట్టుకొని తింటూ రాముడికేసి పోసాగాడు. రాముడు ఒక భయంకరమైన అస్త్రాన్ని కుంభకర్ణుడు రొమ్ములో కొట్టాడు. ఆ దెబ్బకు కుంభకర్ణుడి నోట జ్వాలలు వెలుపడ్డాయి. అతను దెబ్బకి కింద పడిపోయాడు. కుంభకర్ణుడు మళ్లీ లేవకుండానే అతనిపై ఎక్కి కూర్చోమని లక్ష్మణుడు వానరులతో చెప్పాడు. అయితే కుంభకర్ణుడు తన పైకి ఎక్కిన వానరులను చీమలను దులిపేసినట్టు దులిపేశాడు. అది చూసి రాముడు కుంభకర్ణుడిని సమీపించి తన వింటి నారిని మ్రోగించాడు. కుంభకర్ణుడు లేచి నిలబడి పెద్ద పర్వతంలాగా రాముడికి ఎదురొచ్చాడు. రాముడు అతన్ని చూసి, కుంభకర్ణ భయపడకు, రా, ఇంద్రుణ్ణి జయించావు కాబోలు. నేను ఇంద్రుణ్ణి కాదు, మానవ మాత్రునైన రాముణ్ణి. నేనిప్పుడు ఒక్క క్షణంలో నిన్ను చంపబోతున్నానన్నాడు. నేను కూడా విరాధుణ్ణి కాదు, కబంధుణ్ణి, కర్ముణ్ణి, వాలిని, మారీచుణ్ణి కూడా కాదు. కుంభకర్ణుణ్ణి వచ్చాను. నీ ప్రతాపం ఏమిటో నాకు చూపించు, ఆ తర్వాత నేను నిన్ను తినేస్తానన్నాడు. రాముడు వేసిన బాణాలు కుంభకర్ణుడిని ఏమీ చేయలేకపోయాయి. సాలవృక్షాలను భేదించి వాలిని చంపిన బాణాలు కూడా కుంభకర్ణుడి పైన వ్యర్థమైపోయాయి. చేతిలో ఉన్న ముద్గరాన్ని గుండ్రంగా తిప్పుతూ రాముడి బాణాల్లో కొన్ని తనకు తగలకుండా చేసుకున్నాడు కుంభకర్ణుడు.
అప్పుడు రాముడు కుంభకర్ణుడిపైన వాయువ్యాస్త్రం ప్రయోగించాడు. అది ముద్గరం పట్టి ఉన్న కుంభకర్ణుడి చేతిని ఖండించేసింది. కుంభకర్ణుడు పెద్దగా అరిచాడు. అతడి చెయ్యి తగిలినప్పుడు దాని కింద పడి చాలామంది వానరులు, రాక్షసులు కూడా మరణించారు. కుంభకర్ణుడు ఒక చెయ్యి పోగొట్టుకుని రెండో చేత్తో మహావృక్షాన్ని ఒకటి పెరికి రాముడి పైకి అతి తెలివిగా పరిగెత్తుకుంటూ వచ్చాడు. రాముడి స్వారి ఐంద్రాస్త్రంతో కుంభకర్ణుడు రెండో చేతిని కూడా చెట్టుతో సహా నరికేశాడు. ఆ తర్వాత అతను రెండు అర్ధచంద్ర బాణాలతో కుంభకర్ణుడి పాదాలు నరికేశాడు. కుంభకర్ణుడు పర్వతంలాగా విరుచుకుపడిపోయి గుహలాంటి నోరు తెరిచి గర్జిస్తుంటే రాముడు ఆ నోటి నిండా కొన్ని వేల బాణాలను కొట్టాడు. కుంభకర్ణుడు మూర్ఛపోయి ఉన్న స్థితిలో రాముడు ఒక దివ్యాస్త్రంతో కుంభకర్ణుడి తలకాయని నరికేశాడు. మహాబలిశాలి అయిన కుంభకర్ణుడు చావడంతో రాక్షసులు హాహాకారాలు వినిపించాయి. వానరులు ముఖాలు విచ్చుకున్నాయి. వెంటనే వానరులు చాలా మంది రాక్షసులను, లంకలో ఉన్న రాక్షసులను చాలా మందిని చంపేశారు. కుంభకర్ణుడు రాముడి చేత చనిపోయాడన్న వార్త వినగానే రావణాసురుడు కొద్దిసేపు మూర్ఛపోయాడు. తర్వాత తమ్ముడి కోసం ఆ రాత్రంతా విలపించాడు. అతనితో పాటు మిగిలిన రాక్షసులు కూడా దుఃఖించారు. తమ్ముడి కోసం దుఃఖిస్తున్న రావణుణ్ణి ఓదార్చి త్రిశిరుడు, అతికాయుడు, దేవాంతకుడు, నరాంతకుడు, మహోదరుడు, మహాపార్శ్వుడు అనే ఆరుగురు రాక్షసులు యుద్ధానికి చివరిసారిగా బయలుదేరారు. తిరిగి రాక్షస వానర సేనల మధ్య తొమ్మి ప్రారంభమైంది. ఆ నరాంతకుడు వానర సేన మధ్యకు చొరబడి తన ఈటతో వందల వేల వానరులను చంపసాగాడు. అప్పుడు సుగ్రీవుడు అంగదుడిని అతనిపై పంపించాడు. అంగదుడు నరాంతకుడు ఎదురు వెళ్ళి, ఈ ఈటెను సాధారణ వానరుల మీద ఎందుకు ప్రయోగిస్తావు, దాంతో నన్ను కొట్టు అన్నాడు. నరాంతకుడు తన ఈటెను బలంగా అంగదుడు రొమ్ము మీద కొట్టాడు. అది విరిగి కింద పడిపోయింది. అంగదుడు నరాంతకుడి మీదకెక్కి ఉన్న గుర్రాన్ని నేతి మీద అరచేత్తో చేర్చేసరికి అది తల పగిలి చనిపోయింది. నరాంతకుడు భయపడిపోయాడు. నరాంతకుడు తన పిడికిలి బిగించి గట్టిగా మొట్టేసరికి అంగదుడికి తల మీద చిన్న గాయం తగిలి రక్తం కారసాగింది. వీడికింత బలం ఉందా అని ఆశ్చర్యపోయి అంగదుడు పైకి లేచి తన పిడికిలి బిగించి నరాంతకుడి రొమ్ములో గట్టిగా ఒక్క పోటు పొడిచాడు. నరాంతకుడు వెంటనే నెత్తురు కక్కుకొని అక్కడే చనిపోయాడు. అది చూసి మహోదరుడు, దేవాంతకుడు, త్రిశిరుడు అంగదుడి పైకి వచ్చారు. ఆ ముగ్గురితోనూ ఒంటరిగా పోరాడుతున్న అంగదుడికి హనుమంతుడు, నీలుడు తోడు వచ్చారు. వారి మధ్య జరిగిన యుద్ధంలో హనుమంతుడు దేవాంతకుడి తలకాయని పట్టుకొని తల పగలగొట్టేశాడు. అలాగే నీడు చే నీలుడి చేతిలో మహోదరుడు చనిపోయాడు. మళ్ళీ హనుమంతుడు త్రిశిరుడితో చాలాసేపు యుద్ధం చేసి అతని కత్తినే తీసుకొని అతనికి ఉన్న మూడు తలకాయల్ని నరికేశాడు. ఈ లోపల రాక్షస వీరుల్లో ఒకడైన మహాపార్శ్వుడు భయంకరమైన గద ఒకటి తీసుకొని వానరులపైకి పోయేసరికి ఋషభుడు అనే వానర వీరుడు అతని అతనితో తలబడి అతని గద చేత కొట్టబడి కూడా ఆ గదతోనే మహాపార్శ్వుడు తల పగలగొట్టేశారు. మహాపార్శ్వుడు కూడా చావగానే రాక్షసులు ఆయుధాలు పారేసి ఎక్కడికి పారిపోవాలో అర్థం కాలేదు. లంక నిండా వానరులు ఉన్నారు. వానరులు లోపలికి వచ్చే రాక్షసుల్ని కూడా చంపడం ప్రారంభించారు. అలా పారిపోయే రాక్షసుల్ని చూసి అతికాయుడు అనే రాక్షసుడు బాధపడ్డాడు. వీళ్ళు ఎక్కడికి పోయినా సరే వానరులు వీళ్ళని చంపేస్తాడు, ఏం చేస్తామని చెప్పి రెండో కుంభకర్ణుడిలాగా వానరు సేన మీద పడ్డాడు. రాముడు అతికాయుడిని దూరాన్ని చూసి ఆశ్చర్యపోయి, ఈ పర్వతాకారుడైన వీరుడెవరు, అతని ధనస్సులు కూడా అసాధారణంగా ఉన్నాయి అని విభీషణుని అడిగాడు. ఇతను రావణుడికి ధాన్యమాలి ముందు పుట్టిన కొడుకు అతికాయుడు. లంకకు కూడా ఇతను పెట్టని కోట లాంటి వాడే. బ్రహ్మను ఆరాధించి దివ్యాస్త్రాలు పొందినవాడు. ఇతని సంగతి వెంటనే తేల్చుకోపోతే వానర సేనను బాణాలతో నాశనం చేయగల ప్రమాదం ఉంది అన్నాడు. ఈ లోపుగా అతికాయుడు సింహనాదం చేస్తూ వానర సేనలో ప్రవేశించాడు. కుముదుడు, ద్వివిదుడు, మైందుడు, నీలుడు, శరభుడు ఏకమై అతన్ని ఎదిరించారు. అతను వారందరినీ తన ఉక్కు బాణాలతో కొట్టి బాధించాడు. ఆ తర్వాత అతడు రాముడున్న చోటికి వచ్చి, నేను అల్పులతో యుద్ధం చేయను, సమర్థుడేమైనా ఉంటే నాతో యుద్ధానికి రావచ్చు అన్నాడు. ఆ మాట విని లక్ష్మణుడు రోషంతో అతన్ని ముందుకు వచ్చి తన వింటి నారిని మోగించి సవాల్ చేశాడు. లక్ష్మణ, నీవు అర్భకుడివి, నాతో యుద్ధం చేసి నిష్కారణంగా ప్రాణాలు పోగొట్టుకోకు అన్నాడు అతికాయుడు. నీ ప్రతాపం ఉత్తమాటలతో గాక చేతల్లో చూపించు అన్నాడు లక్ష్మణుడు. ఇద్దరు బాణాలతో యుద్ధం ప్రారంభించారు. ఒకరినొకరు బాణాలతో నొప్పించారు. ఒకరి బాణాలు ఒకరు పడగొట్టారు. ఒకరు వేసే అస్త్రాలను మరొకరు ప్రతి అస్త్రాలతో ప్రతిఘటించారు. అతికాయుడు అభేద్యమైన కవచం ధరించి ఉండటం చేత లక్ష్మణుడి బాణాలు అతన్ని ఏమీ చేయలేకపోయాయి. ఈ సంగతి గ్రహించి లక్ష్మణుడు బ్రహ్మాస్త్రం లాంటి ఒక అద్భుతమైన అస్త్రాన్ని ప్రయోగించి అతికాయుడి తలను నరికేశాడు. ఆ తల వచ్చి లంకలో పడ్డది. ఆరుగురు మహాయోధులైన రాక్షస వీరులు చనిపోయారు వినగానే రావణుడు అంతులేని దుఃఖ సముద్రంలో మునిగిపోయాడు. అతనికి ఆ రాత్రి నిద్రపట్టలేదు. అప్పుడు ఇంద్రజిత్తు ఒక్కడే ఉన్నాడు. తన తండ్రిని చూసి బాధపడ్డాడు. ఇంద్రజిత్తు బ్రతికి ఉండగానే ఈ విచారం దేనికి, నేను ఇప్పుడే వెళ్ళి రామలక్ష్మణుల్ని యుద్ధంలో చంపి తిరిగి వస్తాను అన్నాడు. రావణాసురుడు ఏమీ మాట్లాడలేకపోయాడు. ఇంద్రజిత్తు వైపు చూసి సరే వెళ్ళిరా అన్నాడు. ఇంద్రజిత్తు ఉత్తమమైన గాడిదలనెక్కి రథం తీసుకొని యుద్ధభూమికి బయలుదేరాడు. ధనుర్ధరులైన రాక్షస వీరుల అనేకులు ఏనుగులపైన గుర్రాలపైన ఎక్కి ప్రాసారాలు, మద్గరాలు, ఖడ్గాలు, గదలు తీసుకుని ఇంద్రజిత్తు వెంట పుష్పకం నుంచి బయలుదేరారు.
యుద్ధభూమిలో తన రథం చుట్టూ రాక్షసుల్ని కాపలా ఉంచి ఇంద్రజిత్తు హవిస్సులను హోమం చేసి నల్ల మేకను బలి ఇచ్చాడు. అగ్ని పొగ లేకుండానే మండి అతనికి విజయాన్ని సూచించింది. తర్వాత ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రం జపించి దానితో తన ధనస్సును రథాన్ని అభిమంత్రించాడు. ఇదంతా పూర్తి అయ్యాక ఇంద్రజిత్తు తన రథంతోనూ సారథితోనూ సహా ఆకాశంలోకి వెళ్ళి అంతర్ధానమైపోయాడు. ఆ రాక్షస సేన అమితోత్సాహంతో యుద్ధానికి కదిలింది. వానర సేనపై దారుణమైన హత్యాకాండ సాగింది. ప్రముఖ వానర వీరులైన గంధమాదనుడు, నలుడు, మైందుడు, గజుడు, జాంబవంతుడు, సుగ్రీవుడు, ఋషభుడు, అంగదుడు, ద్వివిదుడు ఇంద్రజిత్ ప్రయోగించిన తీవ్రమైన బాణాలతో గాయపడ్డారు. కొందరు మూర్ఛపోయారు. ఇక చనిపోయిన వానరులకు లెక్కే లేదు. ఇంద్రజిత్ ఆకాశంలో ఎక్కడున్నది వారికి కనబడలేదు. ఇంద్రజిత్ కురిపించే బాణవర్షం రామలక్ష్మణుల పైన కూడా పడ్డది. రాముడు లక్ష్మణుడితో కంటికైనా కనిపించని ఇంద్రజిత్తుతో యుద్ధం చేయటం చాలా కష్టం. అతని అస్త్రాల ఫలితంగా వానరసేన అంతా మూర్ఛపడి ఉంది. మనం కూడా మూర్ఛపడినట్లు పడిపోతే ఇంద్రజిత్తు తృప్తిపడి వెళ్ళిపోతాడు అన్నాడు. రామలక్ష్మణులు కూడా మూర్ఛితులై పడినట్టు కనిపించగానే ఇంద్రజిత్తు పరమ సంతోషంతో లంకకు తిరిగి వెళ్ళాడు. రామలక్ష్మణులు మూర్ఛ ఉండటం చూసి వానరసేన కలవరం చెందింది. సుగ్రీవుడు, నీలుడు, అంగదుడు, జాంబవంతుడు నిజంగానే ఒళ్ళు తెలియని మూర్ఛలో ఉన్నారు. రామలక్ష్మణులు చూసి కంగారు పడే వానరులతో విభీషణుడు, మీరు కంగారు పడకండి, రామలక్ష్మణులు మూర్ఛ నటిస్తున్నారంతే అన్నాడు. రాత్రి చీకటి మూర్ఛపడి ఉన్న వానరుల్లో ప్రాణాలతో ఉన్నవారెవరో చనిపోయిన వారెవరో తెలియటం లేదు. అందుచేత హనుమంతుడు, విభీషణుడు చెరొక కొరివి తీసుకుని వెతకనారంభించారు. ఇంద్రజిత్ ఆ సాయంకాలం ఐదు గడియల కాలంలో అరవై ఏడు కోట్ల మంది వానరులను పడగొట్టాడు. పడిపోయిన వారిలో సుగ్రీవుడు, అంగదుడు, నీలుడు, శరభుడు మొదలైన వారెందరో కనిపించారు. వారు జాంబవంతుడి కోసం వెతికారు. మహావృద్ధుడైన జాంబవంతుడు స్పృహతోనే కనిపించాడు. విభీషణుడు జాంబవంతుడిని సమీపించి, తాతా, ప్రాణాలతో ఉన్నావు కదా అన్నాడు. జాంబవంతుడు హీనస్వరంతో, ఆ మాట్లాడేది విభీషణుడా నాయనా, నాకు కళ్ళు కనిపించటం లేదు, హనుమంతుడు బాగా ఉన్నాడా అని అడిగాడు. తాత, సుగ్రీవుణ్ణి, అంగదుణ్ణి, రామలక్ష్మణుల గురించి అడగకుండా హనుమంతుడి మాట అడుగుతున్నావేమని అని విభీషణుడు అడిగాడు. హనుమంతుడి మాట ఎందుకు అడిగానంటావా, చెప్తా విను. హనుమంతుడు ఒక్కడే ఉండినా ఈ వానరసేన అంతా చచ్చినా అతను బ్రతికి ఉన్నట్టే. అలా కాక హనుమంతుడు పోయి వానరసేన అంతా బ్రతికి ఉన్నప్పటికీ అది చనిపోయిన సేనతో సమానం నాయనా. హనుమంతుడు బ్రతికి ఉన్నంతకాలం మాకు జీవితం మీద ఆశ అన్నాడు జాంబవంతుడు. ఆ మాట వింటూనే హనుమంతుడు ఎంతో గౌరవ భావంతో కళ్ళ నిండా నీళ్లతో జాంబవంతుడిని సమీపించి అతన్ని కాళ్ళు పట్టుకుని నమస్కారం చేశాడు.
హనుమంతుడి కంఠం వినగానే జాంబవంతుడికి ప్రాణం లేచి వచ్చింది. నాయనా హనుమా, ఇలా రా. ఈ వానరులను కాపాడే భారం ఇప్పుడు నీదే. ఈ పని నీ వల్ల తప్ప మరొకరి వల్ల కాదు. నీవు సముద్రం దాటి హిమత్పర్వతానికి వెళ్ళాలి. అక్కడ అన్నిటికన్నా ఎత్తుగా కనిపించే శిఖరాలు వృషభము, కైలాసము. ఆ రెంటికి నడుముగా ఓషధీ పర్వతం ఉన్నది. దాని శిఖరం మీద కాంతివంతమైన దివ్య ఔషధాలు నాలుగున్నాయి. వాటి పేరు విశల్యకరిణి, మృత సంజీవిని, సాపర్ణకరిణి, సంధానకరణి. ఆ నాలుగు ఔషధాలను తీసుకొని శీఘ్రముగా రానాయనా అన్నాడు. జాంబవంతుడు హనుమంతుడిని హెచ్చరించాడు. వాటితో వానరులందరినీ బ్రతికించవచ్చు, ఇరవై ఏడు అరవై ఏడు కోట్ల మంది బ్రతుకుతాడని చెప్పాడు. వెంటనే హనుమంతుడు ఆ రాత్రి వేళ ఒక్క దూకున్న పర్వత శిఖరం మీదకెక్కి శరీరం పెంచి రాక్షసులు ఉలిక్కి పడేటట్టుగా పెడబొబ్బ పెట్టి ఆకాశంలోకి లేచాడు. డియర్ వ్యూవర్స్, దీంతో మనకి తొమ్మిదవ భాగమైన యుద్ధకాండ పరిసమాప్తమైంది. పదవ భాగంలో మళ్ళీ కలుద్దాం. Please subscribe the channel. Thank you very much.